Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి మంచి ఆఫర్తో మరొక వెహికల్ అయితే సేల్కి తీసుకొచ్చాను. అండ్ మంత్ ఎండ్ సేల్ కూడా మీకు తీసుకొచ్చాను. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా మంత్ ఎండ్స్లో అండ్ మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకైతే మంచి స్కూటర్స్ అయితే సేల్కి తీసుకొస్తాను అనేసి. సో ఈ రోజు అయితే ఆఫర్ కింద మీకు Yamaha Fascino 125 cc స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని, ఇన్ఫర్మేషన్ అన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్తో మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అన్నింటినీ సేల్కి తీసుకొస్తాను. సో అవన్నీ మీరు మిస్ కాకూడదంటే ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో మీ ఫ్యామిలీలో ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కొనాలి సెర్చ్ చేస్తుంటే వీడియో అనేది వెంటనే షేర్ చేసేయండి. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్నది Yamaha Fascino 125 cc scooter. ఈ వెహికల్ మోడల్ 2023 డిసెంబర్, అంటే ఇయర్ ఎండ్లో అయితే వెహికల్ పర్చేజ్ చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్రీవియస్ కూడా ఈ వెహికల్ గురించి నేను వీడియో పెట్టాను. సో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ఆ వీడియో లింక్ నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాచ్ చేయండి. చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు, 8500 కిలోమీటర్స్ యూజ్ అనేది చేశారు. ఇక వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మీకు లుక్ లైక్ షోరూమ్ అండి. వెహికల్ మీద ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. మంచి కండిషన్లో ఉంది ఇంజిన్ కూడా అండ్ మంచి క్వాలిటీలో ఉంది. 100కి 100% క్వాలిటీ అండ్ కండిషన్ అండి. టైర్స్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు కొత్త వెహికల్ తీసుకున్న ఫీలే ఉంటుంది తప్ప సెకండ్ హ్యాండ్లో బైక్ కొన్నామన్న ఫీలు ఉండదు. అంత మంచి క్వాలిటీలో ఉన్న వెహికల్సే నేనైతే మన ఛానల్లో సేల్కి తీసుకొస్తూ ఉంటాను. ఇక వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే ఈ వెహికల్ ప్రైస్ నేను 68,000 చెప్పాను ప్రీవియస్గా. సో ప్రీవియస్ వీడియోలో కూడా 68,000 అని చెప్పాను. సో ఇప్పుడు కూడా 68,000 చెప్తున్నాను. కానీ ఈరోజు మంత్ ఎండ్ సేల్ కింద 4,000 వరకు మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఇస్తాను. 4,000 వరకు మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ 64,000కి అయితే ఈ వెహికల్ అనేది ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్కి విజిట్ చేసి వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకొని అలాగే క్వాలిటీ చెక్ చేసుకుని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర 2 వెహికల్స్ ఉన్నాయి. Yamaha Fascinoలో 2 వెహికల్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్న Yamaha Fascino silver colour, అలాగే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఆ వెహికల్ గురించి కూడా ఈరోజు ఈవినింగే వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఆ వెహికల్ కూడా ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో ఆ వెహికల్ వచ్చి 2024 మోడల్ వెహికల్. సో ఆ వెహికల్ గురించి ఈవినింగ్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఎవరికైనా Yamaha Fascinos తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ ఓన్లీ 2 వెహికల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మంచి ఆఫర్తో నేను సేల్కి తీసుకొచ్చాను. So don't miss it. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లో కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈరోజంతా నేను కాల్స్ లిఫ్ట్ చేస్తాను. సో ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe for more videos.